Hi viewers, welcome to V S R Dairy Farm, Piduguralla. ఇది రెండో ఈత గ్రేడెడ్ ముర్రా జాతి. సూడి గేద అమ్మబడును. పాలు రోజుకి పదకొండు లీటర్లు గ్యారంటీ. ఈ గేద పది ది రోజు లో ఈనిది. ఈ గేద ధర లక్షా పదిహేను వేలు. మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి, పాడి గేదెలు అమ్మబడును. అడ్రస్: పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number ఆరు రెండు ఎనిమిది ఒకటి మూడు మూడు ఒకటి ఆరు నాలుగు ఒకటి. For more videos, please like మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.